ద్వాదశ రాశుల వారందరికీ మంచి శుభ ఫలితాలు అందుకోవడం కోసం రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు ఏదైనా శైవ క్షేత్రంలో అమృత పాశుపత హోమాన్ని మీ పేరు మీద జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. అన్ని కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం భాగస్వామ్య వ్యాపారాలలో మార్పులు కలిసి వస్తాయి. క్రీడా రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. స్వల్పమైన అనారోగ్య సమస్యలతో సతమతమవుతారు. కళా సాహిత్యకారులకు మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. పేరు, అవకాశాలు, సన్మానాలు కలుగుతాయి. ఉద్యోగంలో మార్పులు ఏర్పడతాయి. ఇందుమూలంగా ఉద్యోగం మారాలన్న ఆలోచనలు మరింత బలపడతాయి. కొంతమంది వ్యక్తుల ప్రవర్తన బాధకి, భాగోద్వేగానికి కారణమవుతుంది. స్నేహితుల సహాయం, సహోద్యోగుల సహాయం కొంత మాత్రమే మీకు ఉపయోగపడుతుంది. ఆలోచనలలో మార్పులు ఏర్పడతాయి. ఏరి కోరి కట్టుకున్న లేదా కొనుక్కున్న ఇంట్లోకి వెళ్ళినప్పటి నుండి ఏదో ఒక రకమైన సమస్య ఏర్పడుతోంది. మనకి ఇల్లు కలుసుబాటు కాలేదా అన్న ఆలోచనలు మరింతగా పెరుగుతాయి. ఈ ఇల్లు అచ్చుబాటు కాలేదా అన్న ఆలోచనలు, అనుమానాలు పెరుగుతాయి. కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతలు మీరు నిస్వార్థంగా నెరవేరుస్తారు. కొన్ని శుభకార్యాలు మీ స్థాయికి మించి నిర్వహిస్తారు. కుటుంబంలో కొంతమంది కొత్త అలవాట్లు, కొత్త ప్రవర్తన ఆలోచింపజేస్తుంది. కొన్ని సందర్భాలలో కఠినంగా ప్రవర్తించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిషనరీ వ్యాపార అభివృద్ధి కోసం కొనుగోలు ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటుంది. వ్యాపార విస్తరణ కోసం పెట్టే పెట్టుబడులు అనుకూలిస్తాయి. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ప్రజాదరణ కలిగి ఉంటుంది. అదృష్టమో దురదృష్టమో వచ్చే ఆదాయానికి సమానమైన ఖర్చులు ఎప్పుడూ ఉంటాయి. ఖర్చులకి తగ్గట్టుగా సంపాదిస్తున్నామని ఆనందపడాలో లేదా ఎంత కష్టపడినా ఖర్చులు మితిమీరిపోతున్నాయి, మనం దాచుకోలేకపోతున్నామని దిగులు పడాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబంలో ఇంకొకరికి ఉపాధి రావటం మీ మానసిక సంతోషానికి, ఊరటకి కారణమవుతుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు ఇంట్లో ప్రస్తావిస్తారు. దీనికి సంబంధించి మీ సమాధానాన్ని వారు వెంటనే ఆశిస్తారు. పోటీ పరీక్షల్లో పాల్గొంటారు, విజయాన్ని సాధిస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి మార్పులు, అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ సంవత్సరం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య నాలుగు.